హాయ్ అండి, ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎప్పుడు చూసినా పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని జపం చేయటం తప్పితే అసలు నీ కోడలు ఎలా ఉందో, వంశీ ఎంత బాధపడుతున్నాడో పట్టించుకోవా? అసలు నాకు తెలియక అడుగుతున్నాను, వాళ్ళిద్దరిని కన్నది నువ్వేనా? చెంప చెల్లుమనేలా అడిగింది పుష్ప. ఆ మాటకి ఎక్కడ లేని కోపంతో పాటు వంటి నిండా రక్తం మరించింది కాంతమ్మ. ఏంటి పుష్ప, ఊరుకుంటున్నాను కదా అని నోటికొచ్చింది వాగావంటే మాత్రం ఎలా మాట్లాడతానో నాకే తెలీదు. నా చిన్న కొడుకు ఇప్పుడు బాగానే ఉన్నాడు. నిజం చెప్పాలంటే వాడిని మోసం చేయటం నాకు ఇష్టం లేదు, కానీ తప్పని పరిస్థితిలో అలా చేయాల్సింది వచ్చింది. అంతేకాని వంశీ అంటే ఇష్టం లేక కాదు, ప్రేమ లేక కాదు. ఏం చేయను, పెద్దోడు చూస్తే నేనే కదా ఒంటరి వాణ్ణి. నాకు వెనక ముందు ఎవరున్నారు, సాయం చేసే అత్తమామలు లేరు. నా చిన్న కొడుక్కి అలా కాదు అని వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి డబ్బులు ఇచ్చే వరకు ఊరుకోలేదు. అందుకే నీ దగ్గర అప్పు చేశాను. అప్పు చేసి ఇచ్చిన పాపానికి వాడు అన్నమాట సాయం చేసిన డబ్బులు కూడా అడుగుతున్నావంటే నువ్వు అసలు నా కన్న తల్లివేనా అని రివర్స్లో నా మీద తిరగబడ్డాడు. ఈ విషయాలన్నీ వంశీకి చెప్పాలని అనుకున్నాను, కానీ ఇద్దరు అన్నదమ్ములు విడిపోతారని నేను అస్సలు చెప్పలేదు. నేను చేసింది తప్పే పుష్ప, కాదని అనటం లేదు. వంశీకి నిజం చెప్పినా నాకు తెలుసు కదా వాడు ముక్కుసూటి మనిషి, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాడు. అందుకే పెద్దోడు అన్ని మాటలు విన్నా వాడికి అసలు ఏం చెప్పను. డబ్బు విషయంలో వాడిని మోసం చేయటం తప్పే, కానీ తప్పక చేయాల్సి వచ్చింది. కానీ నా కొడుక్కి ఎందుకు నేను అన్యాయం చేస్తాను చెప్పు. నీతో ఇదే వచ్చింది కాంతమ్మ. నీ పెద్ద కొడుకు అలా మాట్లాడినప్పుడు దుమ్ము దులిపి ఒక తల్లిగా నీ కొడుక్కి బుద్ధి చెప్పాలి, కానీ ప్రతిదానికి మౌనంగా ఉండకూడదు. మీ పెద్ద అబ్బాయి అలా తయారయ్యాడంటే కారణం నువ్వే కదా. గారాబం చేయాలి, కానీ అతి గారాబం చేస్తే ఇదిగో ఇలానే ఉంటుంది పరిస్థితి. అక్కడ నీ చిన్న కోడలు రోజు రోజుకి నీరసించిపోతుంది. నిన్నటి నుంచి మళ్ళీ వాంతులు. ఈరోజు వంశీ పనికి కూడా వెళ్ళలేదు అని అసలు విషయం చెప్పింది పుష్ప. ఆ మాట వినగానే కాంతమ్మ షాక్గా చూసింది. ఏంటి బాలేదా? అవును, గొడవ పెట్టుకొని వచ్చావు. కనీసం కోడలు కడుపుతూ ఉందన్న విషయం మర్చిపోయావా? అయినా ఎప్పుడు ఆ పిల్లని పట్టించుకున్నావని. కాంతమ్మ, నీ చిన్న కొడుకు జీవితంలో గొడవలు కానీ తనకి తన భార్యకి మనస్పర్ధలు వచ్చిన దానికి కారణం నువ్వే అవుతావు. మొన్నటి వరకు ఆ శరణ్యతో నరకం చూశాడు, ఇప్పుడు నీ కారణంగా నరకం చూస్తున్నాడు వంశీ. ఇక్కడ విషయాలు ఏమాత్రం సిరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే నిజంగానే నన్ను దుమ్మెత్తిపోస్తారు. వారు నీ పెద్ద కొడుకునే కాదు, కాస్త వీళ్ళని కూడా పట్టించుకో. ఎప్పుడు చూసినా ఒంటరి పక్షులా బ్రతకాలని చూస్తావు. నిన్నేమని తిట్టాలో కూడా అర్థం కావటం లేదని పుష్ప అక్కడి నుంచి వెళ్ళగానే కాంతమ్మ తల పట్టుకుని కూర్చుంది. వంశీ దగ్గరికి వెళ్ళాలన్నా మొహం చెల్లటం లేదు. అయినా చేసిన పనికే ఏ మొహం పెట్టుకొని వెళ్ళను, నేను చేసిందేమి చిన్న తప్పు కాదు కదా అనుకుని అంతలో పుష్ప మాటలు తలుచుకొని, నిజంగానే నా కారణంగా వాళ్ళిద్దరి మధ్యన గొడవలు రావటం అంటే నిజంగా నా వల్ల అవుతుంది, ఇప్పుడే వెళ్తానని ఇంటికి తాళం వేసి వంశీ దగ్గరికి బయలుదేరింది. చాలా వీక్ అయిపోయింది సిరి. తిన్న తిన్నట్టు బయటికి రావటం, కళ్ళు తిరిగి పడిపోవటం, ఒంట్లో తనకి ఓపిక కూడా లేదు. పొద్దున హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు వంశీ. డాక్టర్ ఇంజెక్షన్ చేసి టాబ్లెట్ ఇచ్చేసరికి సిరికి వాంతులు తగ్గలేదు. బుజ్జి బుజ్జి అంటూ సోఫాలో పడుకున్న సిరిని నిద్రలేపాడు. ఏంటండి కాస్త జ్యూస్ తాగు, నీరసం తగ్గుతుంది అంటుంది. అమ్మో ఇప్పుడు ఏమి వద్దండి, తాగే ఓపిక అస్సలు లేదు, వికారంగా ఉంది అండి అంటుంది. అందుకని ఏమీ తినకుండా ఉంటే ఎలా, పైకి లే ముందు నువ్వు అని సిరిని పైకి లేపి నెమ్మదిగా సోఫా కానుకునేలా కూర్చోబెట్టాడు. ఏవండి ఎందుకండి మీరు నాకు సేవలు చేయటం, పనికి కూడా వెళ్ళలేదు మీరు. నేను అమ్మకు ఫోన్ చేస్తానండి, తను వచ్చి ఒక 4 రోజులు ఉంటుంది, నీకు బాగా పని ఎక్కువ అవుతుంది, ఆపుతావా? నా భార్యకి నేను సేవలు చేయటంలో తప్పు ఏమీ లేదు. నేను నిన్ను చూసుకోలేని పొజిషన్లో ఉంటే అప్పుడు మీ అమ్మకి నాన్నకి ఫోన్ చేయి, అంతేకాని ఇలాంటి మాటలు మాట్లాడకు. నువ్వేమీ నాకు బరువు కాదు బుజ్జి, నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి నేనెలా పనికి వెళ్తాను చెప్పు, వెళ్ళిన పని చేయగలనా? నా ధ్యాస అంతా నీ మీదనే ఉంటుంది. నీకు నువ్వుగా తిండి తినలేకపోతున్నావు. ఒక్కరోజుకే చూడు ఎలా అయిపోయావో. ఏంటండి మీరు ప్రెగ్నెంట్ అయ్యాక నీరసం, వాంతులు ఇవన్నీ మామూలే. అయినా మీరు నన్ను చూసుకోలేని పొజిషన్లో లేరు అని అమ్మని పిలవటం లేదండి, నాకు తోడుగా ఉంటుందని పిలిచాను. మీకు నా మాటలు తప్పుగా అనిపించాయా? అతని చేతిని పట్టుకుని అడిగింది. లేదు బుజ్జి, నిన్ను ఇలా అత్తమ్మ చూస్తే ఏమనుకుంటారో నాకు తెలుసు. కనీసం నా కూతుర్ని చూస్తే దిక్కు లేదని బాధపడతారు. వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు బుజ్జి. నీకు తగ్గే వరకు నేను నిన్ను చూసుకుంటాను. ఓనర్తో మాట్లాడి 2 రోజులు పనికి సెలవు పెడతాను. ఎందుకండి మీరు వెళ్ళండి, అమ్మ ఏమలా అర్థం చేసుకోదు. నేను చెప్తున్నాను కదా అండి, ఎందుకు మీరు అలా ఆలోచిస్తున్నారు? ఏం చేయను బుజ్జి, అమ్మ ఎలానో పట్టించుకోదు. ఇంట్లో ఎవరు లేకపోతే నువ్వు అస్సలు కుదురుగుండవు. ఏదోటి పనిచేసి నీరసం చేర్చుకుంటావు. వచ్చిన గర్భఫలం మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంటే మన చేతుల్లోనే ఉంది. అందుకే ఈ విషయం నేను రిస్క్ తీసుకోలేను. అలా అని నీ మనసుని బాధ పెట్టలేను. నువ్వన్నట్టుగా అమ్మకి అత్తమ్మకి ఫోన్ చేసి రమ్మని చెప్తాను, సరేనా? సిరి మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అండి నవ్వుతూ వంశీ భుజంపై వాలింది. తను తెచ్చిన జ్యూస్ ఆమెకు పట్టించి క్లాత్తో ఆమె మూతిని తుడిచి కిచెన్ రూమ్కి వెళ్ళాడు. తనపై అంత ప్రేమని కేరింగ్ చూపిస్తున్న వంశీ చూడగానే సిరి కళ్ళు చెమ్మగిల్లాయి. నిజంగానే మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అండి. ఈ జన్మలో చేసుకున్న పుణ్యము నాకు ఆ దేవుడు మంచి మనసు ఉన్న మిమ్మల్ని ఇచ్చాడు అనుకుని మురిపెంగా వంశీని చూసి కంట్లో తడి తుడుచుకుంది.
బుజ్జి వంట ఏం చేయను? కిచెన్ రూమ్ నుంచి అరిచాడు వంశీ. నీకు వంట చేయడం రాదు కదండి, నీకోసం చేస్తాను, చెప్పు అసలు నీకేం తినాలనుంది? కిచెన్ రూమ్ నుంచి బయటకు వస్తూ అడిగాడు. నాకేం తినాలని లేదండి, అయినా మీకు వంట రాదు కదా, ఎలా చేస్తారు? మీరు కూర్చోండి నేను చేస్తాను అంది. ఒంట్లో ఓపిక లేదు కానీ వంట చేస్తుందంట, మోహన్ చూడు ఎలా ఉందో. చెప్పాను కదా ఈరోజంతా నువ్వు ఫుల్ రెస్ట్ అని. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాడు. దోశల పిండి ఉంది. బుజ్జి దోశలైనా? వేయండి, టిఫిన్ అయినా చేస్తాను కానీ ఇప్పుడు భోజనం మాత్రం చేయలేనండి, చాలా నీరసంగా ఉంది. సరే నువ్వు టీవీ చూడు, నేను దోశలు వేస్తానని సిరికి మూవీ పెట్టి రిమోట్ చేతికిచ్చి కిచెన్ రూమ్కి వచ్చి దోశలు వేయటం మొదలుపెట్టాడు. సిరికి ఇష్టమైన టమాటా పచ్చడి ఇంకా పల్లి పచ్చడి చేసి వేస్తున్న దోశలు హాట్ బాక్స్లో పెట్టాడు. కాసేపటికి బయటకు వచ్చి చట్నీ దోశలు ఉన్న హాట్ బాక్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి, బుజ్జి ఫ్రెష్ అయ్యి వస్తాను. సరే అండి అని నవ్వుతూ చెప్పి టీవీలో దీనమైన పావు గంటకి ఫ్రెష్ అయ్యి ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని హాల్కి వచ్చాడు వంశీ. పండు అంటూ చిరుకోపంగా పిలిచింది సిరి. ఆ మాటకి నొసలు చిట్లించి సిరిని చూశాడు. ప్రేమ ఎక్కువైతే సిరి తనను అలానే పిలుస్తుందని వంశీకి తెలుసు. ఏంటి పండు అని పేరు పెట్టి పిలుస్తున్నావు? ఆమె ఎదురుగా వచ్చి ముందుకు వంగాడు. అతను టీషర్ట్ పట్టుకుని దగ్గర లాక్కొని, ఏంటి పండు బాబు, నీకు ముందే చెప్పాను కదా ఎప్పుడు తలస్నానం చేసినా తల తుడుచుకోమని, ఎందుకు నువ్వు తుడుచుకోవు? చిరుకోపంగా అతని భుజంపై ఉన్న టవల్ లాక్కొని వంశీ తలను తుడవటం మొదలుపెట్టింది. నువ్వే నీరసంగా ఉన్నావు అంటే నాకు సేవలు చేస్తున్నావా? సిరికి అనుకూలంగా మోకాళ్ళ మీద కూర్చున్నాడు. నేను చేయకపోతే ఎవరు చేస్తారు బాబు అని వంశీ తలని శుభ్రంగా తుడిచి టవల్ అతని భుజంపై వేసింది. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు తల తుడుచుకోలేదో? తెలుసు, నా చేతులతో తల తుడిస్తే మీకు ఏదో ఆనందం కదా. ఎంత ప్రేమగా వంశీ తల నిమిరింది. చిన్నపిల్లాడిలా ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి పసిపాపలో ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు. ఏంటి పండు టిఫిన్ తినాలని లేదా? ఊహు అంటూ మారం చేశాడు. అతని మీసాల నడుమును చిన్నగా గీరుతుంటే చక్కిలి గింతలుగా అనిపించి నవ్వింది సిరి. బుజ్జి ఏంటండి ఒక్క ముద్దు పెట్టుకోనా? ఎంతో ఆశతో అడిగాడు. చిరుకోపంగా చూసింది.